హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ Varalakshmi vrathamu శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేనైతే వరలక్ష్మి వ్రతం కోసం రెడీ అయ్యాను ఫ్రెండ్స్. మనకు తోచినట్టు మనం వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొంతమంది కలశం పెట్టి చేసుకుంటారు, మరికొంతమంది ఫోటో పెట్టి కూడా చేసుకుంటారు ఫ్రెండ్స్. నేనైతే ఫోటోతో చేస్తున్నాను ఫ్రెండ్స్ Varalakshmi vrathamu. వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా ఇంటి ముందర ముగ్గులు వేయాలి ఫ్రెండ్స్. మనము తులసి చెట్టు దగ్గర ఇలా కుబేర ముగ్గు వేయాలి. గడపకు పసుపు రాసి ముగ్గు వేయాలి ఫ్రెండ్స్. తోరణాలు కట్టాలి ఇలా. మేమైతే ఇలా రెడీ చేసాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లక్ష్మీ అమ్మవారికి అయితే గంధము, కుంకుమ ఈ వేలుతో, ఉంగరపు వేలుతో పెట్టాలి ఫ్రెండ్స్. పసుపు పెడుతున్నాను ఫ్రెండ్స్. గంధము, పసుపు, కుంకుమ అలంకరించాను ఫ్రెండ్స్. మనం కూడా ముందుగా మహాలక్ష్మిలా రెడీ అయ్యి అమ్మవారికి పసుపు, గంధము, కుంకుమ అలంకరించాలి. లక్ష్మీ పూజకు రండి. దీపారాధన అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. 2 తమలపాకులు వేసి దానిపైన కుంది పెట్టి ఆ కుందిలో ఆవు నెయ్యి వేసి 2 ఒత్తులు వేసి అప్పుడు వెలిగించాలి ఫ్రెండ్స్. వెలిగించిన తర్వాత కుందులకు కుంకుమ, గంధము అలంకరించాలి ఫ్రెండ్స్. ఒక పువ్వును అక్షింతలు కూడా వేయాలి ఫ్రెండ్స్. దీపారాధన అంటే అలా చేయాలి ఫ్రెండ్స్.
పసుపుతో గౌరమ్మను చేస్తున్నాను ఫ్రెండ్స్. 2 తమలపాకులు వేసి అందులో గౌరమ్మ నుంచి పసుపు కుంకుమలు వేయాలి. గౌరమ్మకు అక్షితలు పువ్వులు అలంకరించాలి. మనము లక్ష్మీ అష్టోత్తరంలో కుంకుమార్చన చేయాలనుకుంటే ఈ గౌరమ్మ ముందు చేయాలి ఫ్రెండ్స్. మనం వరలక్ష్మి వ్రతం రోజు లక్ష్మీ అష్టోత్తర పూజ తప్పకుండా ఆచరించాలి. నేనైతే ఇలా చేస్తాను. గౌరమ్మను అలా 2 తమలపాకులపై ఉంచి అక్షితలు, గంధము, పసుపు, కుంకుమ, పువ్వులు అలంకరించాను. శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి, లక్ష్మీనారాయణ నారాయణ హరి హరి. తామర పుష్పం సమర్పయామి.
తామర పుష్పం అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టము. అందువలన శ్రావణ శుక్రవార వేళ తామర పుష్పాన్ని తప్పకుండా లక్ష్మీ అమ్మవారికి అలంకరించాలి.
అమ్మవారి రూపు లక్ష్మీదేవి బిళ్ళలండి.
ఇది లక్ష్మీ రూపం అండి.
ఈ తామర పుష్పంలో పెడుతున్నాను అమ్మవారి ముందర. చూడండి, పసుపు కుంకుమ వేస్తున్నాను. ఓం నమో గజరాజాయ. దీపారాధన అయితే చేశానండి. అగరబత్తులు చూపించాను. దీపం దర్శయామి, ధూపం దర్శయామి. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే, గౌరీ నారాయణి నమోస్తుతే. తామర పూలు తెప్పరు. ఏకకాలే పఠేన్నిత్యం మహాపాప వినాశనం, ద్వికాలం య పఠేన్నిత్యం ధనధాన్య సమన్వితః, త్రికాలం యః పఠేన్నిత్యం మహాశత్రు వినాశనం, మహాలక్ష్మిర్భవేన్నిత్యం ప్రసన్న వరదా శుభా. అష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచ్యై నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచ్యై నమః, ఓం స్వాహాయై నమః, ఓం స్వధాయై నమః, ఓం సుధాయై నమః, ఓం ధన్యాయై నమః, ఓం హిరణ్మయాయై నమః, ఓం లక్ష్మ్యై నమః, ఓం నిత్యపుష్టాయై నమః, ఓం విభావర్త్యై నమః, ఓం ఆదిత్యై నమః, ఓం దిత్యై నమః, ఓం దీప్తాయై నమః, ఓం వసుధాయై నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం కమలాయై నమః, ఓం కాంతాయై నమః, ఓం కామాక్ష్యై నమః, ఓం క్రోధసంభవాయై నమః, ఓం అనుగ్రహప్రదాయై నమః, ఓం బుద్ధ్యై నమః, ఓం అనఘాయై నమః, ఓం హరివల్లభాయై నమః, ఓం అశోకాయై నమః, ఓం అమృతాయై నమః, ఓం దీప్తాయై నమః, ఓం లోకశోక వినాశిన్యై నమః, ఓం ధర్మనిలయాయై నమః, ఓం కరుణాయై నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయై నమః, ఓం పద్మహస్తాయై నమః, ఓం పద్మాక్ష్యై నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయై నమః, ఓం పద్మముఖీయై నమః, ఓం పద్మనాభప్రియాయై నమః, ఓం పద్మమాలాధరాయై నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మగంధిన్యై నమః, ఓం పుణ్యగంధాయై నమః, ఓం సుప్రసన్నాయై నమః, ఓం ప్రసాదాభిముఖ్యై నమః, ఓం ప్రభాయై నమః, ఓం చంద్రవదనాయై నమః, ఓం చంద్రాయై నమః, ఓం చంద్ర సహోదర్యై నమః, ఓం చతుర్భుజాయై నమః, ఓం చంద్రరూపాయై నమః, ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్త్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం తుష్ట్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరార్యై నమః. ఓం శ్రీయై నమః.
అమ్మవారికైతే ఇలా తాంబూలం ఇవ్వాలండి. చీర, 2 బ్లౌజ్ పీసులు, 3 తమలపాకులు, 2 ఖర్జూరలు, 2 వక్కలు, 2 అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, నానబెట్టిన శనగలు, గాజులు. ఇలా తాంబూలం ఇవ్వాలండి. అమ్మవారికి మనము స్తోత్రాలు అర్చనలు చేసిన తర్వాత వాయనం సమర్పించి నైవేద్యాలు పెట్టేసి మనము వండిన నైవేద్యాలన్నీ అమ్మవారికి సమర్పించేసి కొబ్బరికాయ కొట్టవలనండి.
ఫ్రెండ్స్, నేనైతే ముత్తైదులకు తాంబూలాలు ఇవ్వడానికి రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్.
కొబ్బరికాయ కొట్టిన తర్వాత
తాంబూలం ఎలా ఇవ్వడానికి ఎలా రెడీ చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి.
అమ్మవారికి హారతి ఇయ్యాలండి. మనము ముత్తైదులను ఆహ్వానించాలండి ఇంటికి, వారి కోసం ఇవి రెడీ చేయాలి.
అలా ఒక ప్లేట్ తీసుకొని 2 బ్లౌజ్ పీసులు పెట్టాలండి. 3 తమలపాకులైనా పెట్టొచ్చు, 2 తమలపాకులైనా పెట్టొచ్చు ఫ్రెండ్స్. 2 వక్కలు, 2 ఖర్జూర పళ్ళు, 2 అరటి పళ్ళు, పువ్వులు, నానబెట్టిన శనగలండి, పసుపు, కొద్దిగా కుంకుమ వేయాలండి. లేకపోతే చిన్న చిన్న ప్యాకెట్స్ అయినా పెట్టొచ్చండి. ఎలాగో వాళ్ళకు మనము పెడతాం కదా పసుపు కుంకుమలు. వాయినం ఇలా ఇస్తే చాలండి. ఈ చివర్లు మన వైపు ఉండేలా చూసుకోవాలండి. ఇచ్చేటప్పుడు ఈ చివర్లు, తమలపాకు చివర్లు, అరటిపళ్ళు చివర్లు మన వైపు ఉండేలా చూసుకోవాలండి.
లేదు, పడుకున్న అట్లే లేచి వచ్చిన. ఇప్పటిదాకా చిన్నోనితోటి మాట్లాడినా వీడియో కాల్.
ఆఫ్టర్ పార్టీ కోసం ఇండో ఫ్యూజన్ పర్ఫెక్ట్. మరియు నేను నా ఫ్యామిలీ డిన్నర్కు రెడీ ఉన్నాను. ప్రతి క్షణం నీతో డిఫరెంట్. ప్రతి క్షణం అమెజాన్తో ట్రెండ్లో. ట్రెడిషనల్ లేదా ఫ్యూజన్, అది ట్రెండ్లో ఉంటే అది అమెజాన్లోనండి. అమెజాన్ ప్రతి క్షణం ఫ్యాషనబుల్.
వీరభద్ర షాపుకి పోతే నన్ను కూడా పిలువక్క, నేను కూడా వస్తా.
ఎప్పుడు?
సోమవారం పోతాం కదా.
వచ్చినాక పోదాం. ఎప్పుడు పెట్టుకోవాలా చీర మంగళవారం?
ఇక ఎప్పుడు ఇట్లా అవుతుంది, ముందు ఎల్లమ్మ పెట్టినాకనే ఆమెకు అవుతుంది. అస్సలకి ఏమన్నా ఏడ సాగనిస్తుందా?
పోదాం మరి వచ్చినాక పోదాం మరి.
నేనైతే ముగ్గురు ముత్తైదులనైతే ఇంటికి పిలిచానండి. వాళ్లకు పసుపు కుంకుమ గంధము అలంకరిస్తున్నాను. వాయినాలు కూడా ఇచ్చానండి.
బాగానే ఉందిగా
ముగ్గురినైనా పర్వాలేదండి, ఒక ఐదుగురినైనా పర్వాలేదు, 9 మంది అయినా పర్వాలేదండి. మనకు తోచినంత మనము పెట్టగలిగినంత మందికి ఇవ్వచ్చండి. వాయినాలు అయితే సమర్పిస్తున్నానండి ముగ్గురికి. వాయినాలు సమర్పించిన తర్వాత మనము అప్పుడు భోజనాలు చేయొచ్చండి.